ఎవరు గెలుస్తారు ఈసారి, gadde rammohan రావు, దేవినేని అవినాష్ గారు?
చూడవసరం లేదు, గద్దె గారు గెలుస్తారు.
అభివృద్ధి కావాలంటే కూటమి గెలవాలి, అడుగు తినాలంటే జగన్ రావాలి.
ఇప్పుడు అవినాష్ గారు కానీ ఇప్పుడు గద్దె గారు కానీ ఎవరైనా ఒకటే కదా మనకి.
ఏదన్నా IT company కానీ రియల్ ఎస్టేట్ కానీ ఏదన్నా బిజినెస్ డెవలప్ అవ్వాలన్నా ఆయనే.
ట్యాంపరింగ్ జరగకుండా ఉంటే పక్కాగా TDP మిత్రపక్షాల గవర్నమెంట్ వచ్చింది.
ఈ ఐదేళ్ళు మట్టుకు ఇక పడ్డారు జనాలు, ఇక ఐదేళ్ళు ఆయన పక్కన పెడతారు మళ్ళీ.
ఒక నిజంగానే వైసీపీ వస్తే కనుక అది మనం.
ఈసారి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
బాబు గారే.
ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
ముఖ్యమంత్రి కంటే మాకు అవినాష్ బాగా వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
పన్నెండు వేల నుంచి పదిహేను వేలు మెజార్టీతో గెలుస్తారు అవినాష్.
అవునా? ఈసారి తూర్పులో ఎవరు గెలుస్తారంటారు?
అవినాష్ వస్తారండి ఖచ్చితంగా.
ఎందుకు అంతదేమో?
నాలుగు సంవత్సరాలు బట్టి ప్రజల మధ్యలో ఉండేది దేవినేని అవినాష్ గారే.
ఆయన కష్టమే ఆయన గెలిపిస్తారు.
తూర్పులో అంటే మరి ఇంకా మరి అవినాష్ గారు అటు ఇటు తిరుగుతున్నారు.
జగన్ ఎందుకేంటి, ఎందుకు చేశాడు జగన్?
జగన్ గారు ఎందుకు సార్?
రైతు బజార్ ఎందుకు చేశాడు జగనే? అది ఆసరా, అమ్మఒడి ఎన్ని ఇచ్చాడు జగన్? జగన్ అంతే.
హాయ్, nenu mee srikanth. Welcome to Aadhan Janam Mata. ప్రస్తుతం నేను విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఉన్నాను. ఈ తూర్పు నియోజకవర్గం నుంచి రాబోయే ఎన్నికల్లో YSRCP తరపున దేవినేని అవినాష్ గారు ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. అలాగే తెలుగుదేశం, Janasena, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా gadde rammohan గారు ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. మరి ఇద్దరిలో ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, అలాగే ఈ నియోజకవర్గంలో ఎవరిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు గణేష్.
గణేష్ గారు, ఈసారి మీ విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది, దేవినేని అవినాష లేకపోతే gadde rammohan?
ఎక్కువ ఇప్పుడు దేవినేని అవినాష్కు ఉంది, ఎందుకంటే ఇద్దరు కూడా ఒక కులానికి సంబంధించిన వాళ్ళు. అక్కడ ఇద్దరికి కావాలి కనుక వాళ్ళు ఓట్లు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో. వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు ఎవరో.
ఎక్కువ ఎవరు హవా నడుస్తుంది ఏంటి?
ఎక్కువ అయితే తూర్పు నియోజకవర్గంలో TDP తరఫున gadde rammohan గారు ఎక్కువ ప్రాధాన్యత ఎక్కువ ఇస్తున్నారు. ఆయనే ఎక్కువ సార్లు గెలిచాడు ఎమ్మెల్యేగా.
మళ్ళీ ఈసారి కూడా
ఈసారి YSRCP తరఫున పోటీ చేస్తున్నారు, అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయనకు ఉంటుంది అనుకుంటున్నాం. ఒక అవకాశం ఇస్తే కానీ, అంటే ప్రజలు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఒక అవకాశం ఇచ్చి చూడాలి అని చెప్పి వెయిట్ చేస్తున్నారు అనమాట. ఆయన కూడా కిందసారి గుడివాడలో TDP తరఫున పోటీ చేశాడు కాబట్టి ఓడిపోయాడు. ఈసారి YSRCP తరఫున ఈయన మీద పోటీ చేసి ఉంటున్నాడు కాబట్టి ఆయన కూడా అవకాశం ఉంది, చెప్పలేము, పోటీ ఉంది.
ముఖ్యమంత్రి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ముఖ్యమంత్రిగాన జగన్మోహన్ రెడ్డి గెలిస్తే బాగుంటుంది. ఎందుకంటే పార్టీ తరపున అయితే చెప్పట్లేదు నేను. స్కూళ్ళు, పిల్లలకి ఎడ్యుకేషన్ కానీ, అమ్మవారి డబ్బులు కానీ వాళ్ళకి ఉపయోగపడటం కానీ, పేద పేద ప్రజలకి ఇల్లు స్థలాలు కానీ, డోకరా రుణమాఫీలు కానీ, ఇక ఇతర ఇతర పథకాలన్నీ ఏ అయినా కానీ గుడ్డుగానే ఉన్నాయి. పిల్లల భోజనం అన్నీ బాగానే ఉన్నాయి.
ఒపీనియన్ ఏముంది సార్, ఇక అందరికి తెలిసిందే, ముఖ్యమంత్రి chandrababu Naidu గారు అనుకుంటున్నాం.
chandrababu గారు అయితే బాగుంటుంది. ఎందుకు సార్?
ఏదో అభివృద్ధి లేదు కండి, పిల్లలు ఉద్యోగాలు ఎక్కడికి వెళ్తున్నారండి, ఉద్యోగాలు లేవు, అది ఫ్యాక్టరీలు రావట్లేదు, అందుకని.
chandrababu గారు వస్తే డెవలప్మెంట్ ఉంటుందని అనుకుంటున్నారు?
ఉంటుందని అనుకుంటున్నామండి.
ఏ నియోజకవర్గం అండి మీది?
తూర్పు నియోజకవర్గం.
తూర్పు అండి. తూర్పు నియోజకవర్గంలో ఈసారి ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
gadde rammohan రావు గారు అండి.
gadde rammohan గారు
అడగక్కర్లేదు సార్, gadde rammohan రావు గారు అంటే మేము ఎవరు వెళ్ళినా కానీ పిలిచి పలకరిస్తారు, మర్యాదపూర్వకంగా కూర్చోబెడతారు. అందుకే ఆయన అంటే మాకు
అభిమానం.
అభిమానం.
Okay, right, thank you.
Thank you.
అనుభవం ఉన్న నాయకుడు నారా chandrababu నాయుడు గారు రావాలి. ఆవేశం ఉన్న జనసైకుడు Pawan Kalyan గారి సపోర్ట్తో కేంద్రంలో బీజేపీ నాయకులు ఉన్నారుగా, నరేంద్ర మోడీ గారు.
తోడు ఉండాలి.
అంతే, ఆ మూడు కలిసేంది కాబట్టి ఎలక్షన్ డిపార్ట్మెంటు, పోలీసు వాళ్ళు కోఆర్డినేషన్ కరెక్ట్గా ఉండి అన్ని పర్ఫెక్ట్గా జరిగితే, ఎక్కడ ట్యాంపరింగ్ జరగకుండా ఉంటే పక్కాగా TDP మిత్రపక్షాల గవర్నమెంట్ వచ్చింది వన్ ఇయర్లో వాళ్ళ అనుభవంతో ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వెనక్కి ఆంధ్రప్రదేశ్ మళ్ళీ పరిగెత్తిద్ది.
వచ్చేస్తుంది అంటారు.
అమరావతి రాజధానిగా ఉండాలని కోరుకుంటున్నాం. దానికి నరేంద్ర మోడీ గారి ప్రత్యేక సపోర్ట్ ఉంటే ఇంకా పరిగెత్తిద్ది.
మీ తూర్పు నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు? gadde rammohan రావు గారా, దేవినేని అవినాష్ ఛాన్స్ ఉంది? ఎందుకంటే అవినాష్ కొంచెం ఎప్పటి నుంచో ఇన్ఛార్జిగా ఉండి ఎక్కువగా డెవలప్మెంట్ చేస్తున్నారనే మాట కూడా వినిపించింది.
పార్టీ వ్యక్తిగతంగా అయితే gadde rammohan రావు గారు చాలా మంచి వ్యక్తి అండి. మాకు ఈ కొండ ప్రాంతంలో ఎప్పటి నుంచో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా వాటర్ ప్రాబ్లం ఉండేది. ఆ వాటర్ ప్రాబ్లం అనేది మన TDP గవర్నమెంట్లో ఎప్పుడు వచ్చినా ఆయనకు అదే చెప్తూ ఉండేవాళ్ళం. దాన్ని ప్రత్యేకించి శ్రద్ధగా చూసుకొని ట్యాంకీ కట్టించాడు. మాకు ఇప్పుడు వాటర్ ప్రాబ్లమే లేదు. అది దాని ఇప్పుడు మనం తాగే ప్రతి నీరు ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళు తాగుతున్నామంటే ఆరో డివిజన్ ఆయన పుణ్యమే. పాత కార్పొరేటర్ గారు లలిత కిషోర్ గారు, gadde rammohan గారు చొరవే. దానికి ఎప్పుడు ఆయన కృత కృతజ్ఞత అది.
ఉంటారంటారు.
ఈ ఖర్చులు బొచ్చులు ఇవన్నీ ఎప్పుడు ఉండేయనండి, అవి పోయే కదా చచ్చే కదా, పెరుగుతూనే ఉంటాయి, తగ్గు ధరలు పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూనే ఉంటాయి. కానీ పథకాలు కొంచెం సంగ ఇది బా అనుకూలంగా ఉన్నాయి కుటుంబాలు సావ్యంగా సాపటం సాగటానికి. అది కాక కరోనా టైంలో కొంతవరకే అతను లేకపోతే కొంచెం ఆదుకునే వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. కరోనా అనేది కూడా చెప్పేం రాలేదు కదా. అదే టైంలో సంక్షేమం సంక్షోభం లేకోకుండా సంక్షేమం కోసం పాటుపడిన నాయకుడిగా ఏదైనా జగన్ గారు ఏదైనా మళ్ళీ గెలిస్తే ప్రజా జీవితాలు సవ్యంగా సాగుతాయి అనేది నా ఆలోచన అంతే.
అంటే డెవలప్మెంట్ లేదు అనేది కొంతమంది చెప్తూ ఉంటారు, ఎట్లా చూస్తారు?
డెవలప్మెంట్ అంటే ఒక్కసారిగా అయ్యేది కాదు. ఇంత పెద్ద స్టేట్లో సాగర్ తీరం ఎక్కువ ఉంది, ఇంత పెద్ద స్టేట్లో ఒకసారిగా అయ్యేది కాదని ఏదో జగన్ గారు తనకు తోచిన వరకు కొన్ని షిఫ్ట్లు, షిప్ యార్డులు అవి చేస్తున్నారు. కొద్ది కొద్దిగా డెవలప్ అవుద్ది. ఇక ఒక్క చోట మూడు చోట్ల అనేది కోర్టు నియమాలను బట్టి వాటిని బట్టి ఉంటుంది. అయితే ప్రజల జీవితాలు సవ్యంగా సాగుతున్నంతసేపు డెవలప్మెంట్ కొంచెం లేట్ అయినా సవ్యంగా సాగితే అదే బాగుంటుంది. కాబట్టి ఆయనే అర్థం చేసుకుని డెవలప్మెంట్ కూడా చేయగలడనే ఉద్దేశంలోనే మేము వైసీపీ తరఫున నేను అనుకుంటున్నాను.
ఏ నియోజకవర్గం మీరు? తూర్పేనా?
లేదండి, ఇక్కడ ప్రసాదంపాడు, విజయవాడ తూర్పు కాదు, గన్నవరం.
గన్నవరం. రైట్ అండి, thank you. ఈసారి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
బాబు గారే.
chandrababu గారు. ఎందుకు సార్?
ఆయనతో డెవలప్మెంట్ ఉంటుంది. డెవలప్మెంట్ ఏది ఏడుందా? డెవలప్మెంట్ ఏం చేశారా? ఏడుంది? పథకాలు ఇస్తుందా? డెవలప్మెంట్ ఏడుంది? అది
మళ్ళీ జగనే కావాలండి.
మళ్ళీ జగన్ గారు. ఎందుకండి?
ఎందుకనంటే గవర్నమెంట్ స్కూళ్ళు, హాస్పిటల్లో అలాంటి సచివాలయాలు అలాంటి చాలా వచ్చినాయి, పేదవాళ్ళు బతుకుతున్నారు కాబట్టి మళ్ళీ జగనే కావాలి.
మళ్ళీ నాడు నేడు కింద స్కూళ్ళు కానీ లేదా మళ్ళీ మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ కానీ అన్నీ బాగున్నాయి.
మొత్తం అంతా పరిపాలన అంతా నచ్చుతుంది మీకు?
బాగుంది.
కానీ చాలా మంది డెవలప్మెంట్ లేదు అంటుంటారు కదా, దానికోసం ఏమంటుంటారు?
రాజధాని లేదని అమ్మఒడి ఆగలేదు కదా, మళ్ళీ నాడు నేడు స్కూల్ ఆగలేదు కదా, జరిగి జరుగుతూనే ఉంది అభివృద్ధి.
ముఖ్యమంత్రి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వస్తే గద్దెగా ఈయన రావాలా, chandrababu నాయుడు గారు.
chandrababu గారు. ఇక్కడ
ఇక్కడ చెప్పలేం, అవినాష్ గారు కూడా పనులు చేస్తున్నారు ఈ మధ్యన.
ఓకే,
ఆయన వస్తారో గద్దె గారు వస్తారో తెలియదు. అవినాష్ గారు కూడా ఈ మధ్యన బాగా తిరుగుతున్నారు, పనులు చేస్తున్నారు, చెప్పలేము. అది
చెప్పలేరు, కొంచెం టఫ్ అయితే
అంతే. ఏంటంటే పనులు చేసేవాళ్ళు కావాలి కదా మనకి, ఎవరు పనులు చేస్తే వాళ్ళే. పైన ఎవరున్నా కానీ ఇప్పుడు మన నియోజకవర్గం ఉందండి, మీరు నాకు తెలుసు తెలుసు కాబట్టి మీరు వెళ్తే పని చేస్తారు అనుకుంటే మీ దగ్గరికి వెళ్తాం. అలా పనులు చేస్తున్నారు అనుకోండి ఎవరైనా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకుంటాం. ఇప్పుడు అవినాష్ గారు కానీ ఇప్పుడు గద్దె గారు కానీ ఎవరైనా ఒకటే కదా మనకి. లోకల్గా ఏంటి మనకు పని చేసేవాళ్ళు, మనకు అందుబాటులో ఉండేవాళ్ళు కావాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అవినాష్ గారు చేస్తున్నారు పనులు, ప్రతి ఏరియా తిరుగుతున్నారు, సంత సంత తిరుగుతున్నారు, అటు చేసేవాళ్ళే కదా మనకు కావాలి. అది చెప్పలేం ఎవరు వస్తారు.
chandrababu రావాలి.
అదే ఈ దేనికోసమని మీరు
పనులు లేక ఇక్కడ కూర్చున్నాం చెట్టు కింద.
పనులు లేవు జగన్ గారు వచ్చిన తర్వాత.
జగన్ గారు వచ్చినాక ఉపాధి లేదు మాకు. ఉపాధి లేక చూడండి ఎలా కూర్చున్నారు జనాలంతా, అందరు ఖాళీగా ఉంది.
అందరూ ఖాళీగానే
రియల్ ఎస్టేట్లు లేవు, అభివృద్ధి లేదు, ఏమీ లేదు.
ఓకే అండి,
ఆయన పథకాలు అంటున్నాడు కానీ ఏమి పథకాలు? అభివృద్ధి చేసి పథకాలు ఇస్తే అది ఒక అందంగా ఉంటుంది. ఆయన మంచి పాలన చేయొచ్చు. అలాంటిది ఇలా చేశాడు రాష్ట్రాన్ని. అందుకని ఈసారి TDP వస్తుంది.
TDP వస్తుంది. ఇక్కడ తూర్పులో ఎవరు గెలుస్తారు? గద్దె రామ్మోహన్ రావు గారు.
గద్దె రామ్మోహన్ రావు గారు గెలుస్తారు.
అవినాష్ గారు బాగా డెవలప్ చేస్తున్నారు అనేది కొంతమంది
అవినాష్ గారు చేస్తున్నారు,
అయినా కానీ ప్రభుత్వం
అయినా కానీ ప్రభుత్వం మారుద్ది ఈసారి కంపల్సరిగా. జనాల అందరిలోనూ కూడా మారుద్దనే ఒక అభిప్రాయం వచ్చింది.
ఓకే ఓకే.
ఈ ఐదేళ్ళు మట్టుకు ఇక పడ్డారు జనాలు, ఒక ఐదేళ్ళు ఆయన పక్కన పెడతారు. మళ్ళీ మళ్ళీ ఇంక ఈసారి మళ్ళీ వస్తే వస్తాడు. అది
రాజధాని ఎఫెక్ట్ ఏమైనా గట్టిగా తగులుతుంది అంటారా ఈసారి?
మరి రాజధాని లేదుగా మనకి, అక్కడెక్కడో వైజాగ్ అంటున్నాడు, కర్నూలు అంటున్నాడు.
ఓకే ఓకే.
ఎందుకు ఉన్నదాన్ని ఒకటి డెవలప్ చేసుకుంటే ఇక్కడే బాగుండేది. ఆయన ఇష్టం, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన ఇష్టం వచ్చిన చోట పెడతాడు.
chandrababu రాష్ట్ర అభివృద్ధి కోసం.
chandrababu గారు ఎందుకు సార్? ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి లేదంటారా ఈ గత నాలుగున్నర ఏళ్ళు ఐదేళ్లలో?
ఏమీ లేదుగా, కనబడుతుందా? ఎక్కడన్నా కనబడుతుందా? ఎక్కడన్నా అభివృద్ధి అనేది కనబడుతుందా?
ఏం లేదంటారు. ఏ నియోజకవర్గం సార్ మీది? తూర్పేనా?
తూర్పు నియోజకవర్గం.
ఈసారి తూర్పులో గద్దె రామ్మోహన్ రావు గారా దేవినేని అవినాష్ గారు అంటే ఏ పేరు చెప్తారు?
Gadde Rammohan.
Rammohan Rao ఎందుకు sir?
Right person, M L A పోస్ట్కి రైట్ పర్సన్ ఆయన
రామ్మోహన్ గారు. దేవినేని అవినాష్ ఏదో చాలా డెవలప్మెంట్ చేశారు, ఈసారి రామ్మోహన్ రావు గారిని కాకుండా అవినాష్ గెలిచే ఛాన్స్ ఉంది అన్నట్టు.
ఏం డెవలప్ చేశాడు ఆయన? డెవలప్ అయ్యాడు అంతే
ఆయన, డెవలప్ అయ్యాడు అంతే. ఆయన చేసిన డెవలప్మెంట్ ఏం లేదు.
ఏం లేదు.
ఈసారి రాబోయే ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రిగా గెలిస్తే బాగుంటుంది?
chandrababu Naidu.
chandrababu గారు ఎందుకు సార్?
అంతే, డెవలప్మెంట్ లేదు ఈ ప్రభుత్వంలో, డెవలప్మెంట్ అనేది లేదు. chandrababu Naidu వస్తేనే బాగుంటుంది నా అభిప్రాయం అయితే.
సంక్షేమం కూడా నచ్చట్లేదు అంటారా?
ఏమీ లేదు సంక్షేమం. ఎవరికి ఎవరికి వస్తున్నాయండి? నూటికి ఇరవై మంది కూడా రావడం నాకు తెలిసి.
అంతే అంటారు?
అంతే పక్కా.
ఏ నియోజకవర్గం మీది?
తూర్పే.
తూర్పేనా?
తూర్పే.
తూర్పులో ఈసారి ఎలా ఉండబోతుంది, గద్దెయా లేకపోతే దేవినేనా?
పక్కా గద్దే.
గద్దే.
ఒక నిజంగానే వైసీపీ వస్తే కనుక అది మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం, వేరే రాష్ట్రం, ఇతర రాష్ట్రం వెళ్ళిపోవడమే.
ఎక్కడి నుంచి ఎందుకు అంతలా ఉంటుంది?
మాత్రం పనికిరాం, ఆంధ్రాలో పనికిరాం.
అంత అంత దారుణంగా ఉంటుంది,
అంత దారుణంగా పక్కాగా అది లెక్క. సంక్షేమ పథకాలు ఎవరికి ఏమి అందట్లేదండి. వ్యాపారాలు లేవు, చేద్దామంటే ఉద్యోగాలు లేవు, సరైన పనులు లేవు, ఏవి ఎటువంటి డెవలప్మెంట్ అది
ఇబ్బందిగా ఉందంటారు.
బాగా ఇబ్బంది. ఇబ్బంది కాదు, రోడ్డు నుంచి ఉన్నాం అంతే.
chandrababu Naidu.
chandrababu గారు ఎందుకు ఎందుకు బాబాయ్?
అన్ని మంచి పనులు చేస్తారు కాబట్టి.
అన్ని మంచి పనులు ఇప్పుడు ఉన్న మరి జగన్ గారు చేయట్లేదు అంటారా?
చేస్తున్నారు కానీ ఇదే ఉండలేదు.
chandrababu గారు వస్తే ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది.
తూర్పు నియోజకవర్గం ఏంటండి మీది? ఈసారి గద్దె రామ్మోహన్ రావు గారికి వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నారా లేకపోతే దేవినేని అవినాష్? ఎవరు?
గద్దె రామ్మోహన్ రావు.
రామ్మోహన్ రావు గారు ఎందుకంటారు?
ఏమైనా మంచి పనులు చేస్తాడు, అది అది
మంచి పనులు చేస్తాడు రామ్మోహన్ రావు గారికి వెళ్తారంట.
అది
బ్రదర్ మాట్లాడతారా మీ ఒపీనియన్? ఎవరు, గద్దె రామ్మోహన్ రావు గారు, దేవినేని అవినాష్, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
గద్దె రామ్మోహన్.
ఎందుకండి?
అంటే ఇప్పుడు ఆయనే గెలుస్తున్నాడు ఇక్కడ ఏరియాలో. ఇప్పుడు ఆ ఏరియాలో ఇక్కడే అప్పుడు ఆయనే గెలుస్తున్నాడు.
ఈ ఏరియాలో ఎప్పుడు ఆయనే గెలుస్తాడు, అందుకని మళ్ళీ ఆయనే గెలుస్తాడు.
ఆయనే గెలుస్తాడు.
మరి దేవినేని అవినాష్ కొత్తగా వచ్చారు కదా, మరి ఆయన ఏం చూడరంటారా?
చూడరా అంటే చెప్పలేం, చూడొచ్చు ఒకసారి.
ఇక్కడ మీదే నియోజకవర్గం? తూర్పు నియోజకవర్గం.
తూర్పేనన్నా.
gadde rammohan రావు గారా దేవినేని అవినాష్ అంటే ఏ పేరు చెప్తారు?
gadde rammohan రావు గారు మనకి ఇప్పటి నుంచే కాదు, మా చిన్నప్పటి నుంచి చేసిన మనిషే, ప్రతిదీ మనకి చేసిన మనిషే. అన్నగారు మాట్లాడిన వాటర్ ట్యాంకే కానీ ప్రతి విషయంలో కూడా ఆయన ముందుంటారు. అలా అని ఎవరిని తీయలేము. ఆయన చేసిన కార్యాలు ఆయన చేశారు, ఈయన చేసిన ఈయన చేశారు.
అవినాష్ గారు డెవలప్మెంట్ ఏదో చేస్తున్నారు ఈ తూర్పు నియోజకవర్గంలో అంటారు, నిజమేనా అది?
చేస్తున్నారు. ప్రత్యేకించి అయితే చెప్పనవసరం లేదు, జనాలు టాక్ మీకు తెలిసే ఉండిద్ది, మేమే ప్రత్యేకించి చెప్పవసరం లేదు. చేసినంతలో చేశారు. ఎవరు వచ్చినా కూడా అందరూ బాగుండాలి, మేము అంతా మంచిగా ఉండాలి అందరూ కలిసి అని అనుకుంటామన్న. కార్పొరేటర్ వచ్చినా కూడా ఆ పార్టీ వచ్చిందని ఈ పార్టీ వచ్చింది మాకు ఉండదు, అంతా మాకు మంచి చేయాలని
ఎవరికి ఎక్కువ అభిమాన బలం కానీ జన జన బలం కానీ
చూపిస్తే ఏం లేదన్న, అభిమానం గురించి అయితే ఏముంది, అంతా ఒకటే. మేమంతా వర్కింగ్ పర్పస్ కాబట్టి అందరినీ కావాలని కోరుకుంటాము. మాకు ఎవరు వచ్చినా మాకు మంచి చేయాలని కోరుకుంటాం.
chandrababu గారా లేకపోతే జగన్ గారా?
ఏమన్నా అంతా మొత్తం అసలు గందరగోళంగా ఉంది.
గందరగోళంగా ఉంది. ఎందుకంటారు గందరగోళం?
అంటే ఈ Janasena ఇవన్నీ మొత్తం బీజేపీ.
గందరగోళమే ఉందండి. Janasena, TDP, బీజేపీ ఒక జట్టు, YSRCP ఒకటే ఒక జట్టు. ఎవరు ఇద్దరిలో ఎవరు హవా నడుస్తుంది అంటారు? మీ విజయవాడ తూర్పులో ఎలా ఉండబోతుంది?
తూర్పులో అంటే మరి ఇంకా మరి అవినాష్ గారు అటు ఇటు తిరుగుతున్నారు, gadde rammohan రావు గారు కూడా తిరుగుతున్నారు TDP నుండి.
gadde rammohan రావు గారు ఉన్నారు TDP నుంచి. ఇద్దరిలో ఎవరు గెలిచే ఛాన్స్ ఎక్కువ కనబడుతుంది?
అంటే అంతకుముందు gadde rammohan రావు గెలిచారు కదా, మరి ఈసారి మరి తూర్పు అవినాష్ గారు వస్తారని చెప్పి మా
అవునండి, అవినాష్ గారు వస్తారంటారు. ఎందుకు అవినాష్ గారు వస్తారంటే ఏం చెప్తారు?
అంటే ఆయన ఈ పనులు చేస్తున్నారు, గట్టిగా తిరుగుతున్నారు, అది
డెవలప్మెంట్ అది చేస్తున్నారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉండి
డెవలప్మెంట్ అవి తిరుగుతున్నారు ప్రస్తుతానికైతే.
గట్టిగా తిరుగుతున్నారు.
డెవలప్మెంట్ అనేది ఇంకా లేదు కదా, అటైతే మరి అటు పనులు చేశారంటున్నారు, మారుతున్నారు అటువైపు
అటు ఒకవైపు పనులు చేసుకుంటూ వచ్చారు.
పనులు చేసే పనులు చేశారంటున్నారు. అది
ఇక్కడైతే మాత్రం అవినాష్ కొంచెం బాగుందంటారు.
బాగుంది.
అన్న, ఈసారి ఎవరు ముఖ్యమంత్రిగా గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, chandrababu గారా జగన్ గారా?
chandrababu అన్న. chandrababu.
chandrababu గారు. ఎందుకండి?
ఎందుకంటే ఈయన చేసినవి ఏమి లేవు కదన్న. ప్రభుత్వం ఉద్యోగాలు శాలరీలు పడడం కూడా కానీ, ఈ జాబులు ఇస్తా అన్నాడు ఇవ్వలేదు. అయ్యి వల్ల ఏం లేదు, రాష్ట్రం అప్పుల్లో ఉండిపోయింది.
ఏం లేదంటారు, ఏ నియోజకవర్గం మీది?
తూర్పు నియోజకవర్గం.
ఎవరు గెలుస్తారు ఈసారి, gadde rammohan రావు, దేవినేని అవినాష్ గారా?
చూడవసరం లేదు, గద్దె గారు గెలుస్తారు.
గద్దె గారే.
గద్దె గారు.
ఎందుకంత ధీమా?
ధీమా అంటే ఆల్రెడీ రెండు సార్లు గెలిచి ఉన్నారు కదా, వరుసగా రెండు సార్లు గెలిచారు, ఈసారి హ్యాట్రిక్ కొడతారు.
కొడతారంటారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకండి?
ఎందుకంటే ప పథకాలన్నీ ఇచ్చాడు. మా ఆటో వాళ్ళకి పదివేలు వేసాడు, అమ్మ ఒళ్ళు వేసాడు, అన్ని అన్ని పథకాలు వస్తున్నాయి. ఏనాడు నేను పుట్టి పెరిగిన తర్వాత మా అమ్మ కడుపులో నలభై సంవత్సరాలు అయింది. ఇంతవరకు గవర్నమెంట్ ద్వారా రూపాయి మధ్య అంటే ys jagan మోహన్ రెడ్డి వాళ్ళే.
అందుకని మళ్ళీ ఆయనే రావాలి ఏ నియోజకవర్గం మీది?
ఆయన రావాలి. మా తూర్పు
తూర్పు నియోజకవర్గం. తూర్పు నియోజకవర్గంలో మళ్ళీ గద్దె రామ్మోహన్ రావు గారు గెలుస్తారా? ఈసారి దేవినేని అవినాష్ గెలిచే ఛాన్స్ ఉంది.
తూర్పు తూర్పు నియోజకవర్గంలో దేవినేని అవినాష్ గారు గెలుస్తారండి.
గెలుస్తారు. ఎందుకండి?
ఎందుకంటే ఆయన చాలా చాలా పేదలకైనా, ఇప్పుడు నా పిల్లలే ఉంది, మా అమ్మాయి, మా నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఆ ఇద్దరు ఆడపిల్లలు గద్దె మన దేవినేని అవినాష్ గారు పిల్లలు చదివిస్తున్నారు. అలాగే ఎంతమంది పిల్లలు చదివిస్తున్నారో, తోపుడు బళ్ళు తోపుడు బళ్ళు, టిఫిన్ బళ్ళు టిఫిన్ బళ్ళు, సేవా కార్యం ఇరవై నాలుగు గంటలు నాలుగు సంవత్సరాలు బట్టి ప్రజల మధ్యలో ఉండేది దేవినేని అవినాష్ గారే. ఏ కొండమైన ప్రాంతం, మాది ఆరో డివిజన్, నేను ఆరో డివిజన్ వైస్ డివిజన్ ప్రెసిడెంట్ని. ప్రతి రోడ్డుకి వెళ్ళి చూడండి, గత పది సంవత్సరాల అభివృద్ధి ఎలాగ ఉందో, ఇప్పుడు అభివృద్ధి ఎలాగ ఉందో. యువ నాయకుడు ఎక్కడ ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా, ఏ ఏ అందుకు ఎక్కడ ఫోన్ చేసినా ఎమ్మ ఎమ్మట్లే రెస్పాన్సిబుల్ ఇచ్చి, ఇప్పుడు మా కుర్రోళ్ళు ఉన్నారు, నా కుర్రోళ్ళకి ఏదైనా ఒక బైక్ ర్యాలీలో లేకపోతే ఏదైనా జరిగినా, లేకపోతే ఏమైనా యాక్సిడెంట్ జరిగినా, మాకు అంత నేపరం శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చేవాళ్ళం. మా కుర్ర మా వాళ్ళకి ఏ వాళ్ళకైనా ఇబ్బందికరం ఏమైనా వచ్చినా హాస్పిటల్కి వెళ్తున్నారు, డబ్బులు కానీ లేకపోయినా బాబు ఇలా అయింది ఇలా అయింది బాబు ఇలా ఉన్నారంటే బాబు ఎమ్మంటే సంధించి హాస్పిటల్ యజమానితో మాట్లాడి ఆయన ట్రీట్మెంట్ మొదలు పెట్టానని చేసి పెట్టి అవినాష్ గారు సపోర్ట్ చేసి అందరికీ ఆదుకుంటారు. ఇంకేంటి చెప్పండి.
అంటే గద్దె రామ్మోహన్ రావు గారు గతంలో చాలా
గత ఐదు సంవ గత పది సంవత్సరాలు గద్దె రామారావు గారు కట్టిగా కనపడలేదు. ఏ వార్డు కనిపించాడు, ఏ వార్డు కనపడలేదు. ఇక్కడ మా మామ ఇజ్జాడు అప్పలేడు గారు మా మేనమామ ఐదు ఐదు ఏళ్ళు కార్పొరేటర్ సిపిఐకి అయినా మేము ఆరో డివిజన్ కానీ ఏడో డివిజన్ కానీ కొండ ప్రాంతాలంతా మా శ్రీకాకుళం విజయనగరం జిల్లా వాళ్ళు ఎక్కువ. ఈసారి మాత్రం అవినాష్ గారినే కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరు, దేవినేని అవినాష్ గారిని.
సరే, ముఖ్యమంత్రి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
chandrababu, Pawan Kalyan కూటమి.
chandrababu Pawan Kalyan గారి కూటమి ఎందుకండి?
అభివృద్ధి కావాలంటే కూటమి గెలవాలి, అడుగు తినాలంటే జగన్ రావాలి.
ఎందుకంటారు అంతలా?
ఎందుకనంటే ఏముంది, రాజధాని లేదు, ఉపాధి లేదు, మా ఆటో కిరాయిలు లేవు, మా రోజు మొత్తం తోలితే వెయ్యి రూపాయలు రావట్లా, దాంట్లో గ్యాస్కి అద్దెకి పోతున్నాయి. ఎలా బతకాలి, ఎలా బతకాలి చెప్పండి.
డెవలప్మెంట్ ఈ నవరత్నాల పథకాలు అవన్నీ ఇస్తున్నారు కదండి,
డెవలప్మెంట్ లేదు. పది రూపాయలు ఇచ్చి యాభై రూపాయలు తీసుకున్నాడుగా, అంతేగా మరి.
అంతేనా?
ఇప్పుడు కరెంటు బిల్లు వచ్చింది అంత వచ్చింది, అంతకుముందు chandrababu గవర్నమెంట్లో ఐదు వందలు వస్తే ఎక్కువ, ఇవాళ పదిహేను వందలు వస్తుంది. వస్తుందా? అవునా కదా? అంతకుముందు మందు ఎంత, ఇప్పుడు మందు ఎంత, అంతకుముందు ఆటో గ్యాస్ ఎంత, ఇప్పుడు ఎంత, అన్ని రేట్లు పెరిగినాయి కదా.
అన్ని రేట్లు
అందుకని అడుగు తినాలంటే జగన్ రావాలి, బాగుండాలంటే కూటమి రావాలి.
జగన్ గారు ఎందుకండి?
ఎందుకంటే ఆయన చేసే కార్యక్రమాలు బాగానే ఉన్నాయి. ఏంటి పెన్షన్లు ఇస్తున్నాడు, అందరూ బాగానే ఇస్తున్నాడు. ఎవరైతే జగన్ తిట్టాడో తెలుగుదేశానికి ఓటేద్దాం అనుకుంటున్నారో వాళ్ళే జగన్ ఓటేస్తారు రేపు.
అంతేనా?
జగనే సీఎం అవుతాడు.
ఎందుకంటారు అంత ధీమాగా చెప్తున్నారు?
నేను సెక్యూరిటీ చేస్తా, నేను మొత్తం వరలో తిరుగుతున్నా. కొంతమంది ఏమంటున్నారంటే మేము ఏ మేము తెల్లారితే తెలుగుదేశం వాళ్ళ దగ్గర కమ్మరి దగ్గర మేము పనిచేస్తున్నామంటే మేము పైకి అట్టగా అంటాము, మేము ఓటేసేది మరి జగన్ అంటున్నారు.
జగన్కే వేస్తారంటారు. మీది మీది ఏ ఏ నియోజకవర్గంలో ఉండి ఇప్పుడు మీది?
మాది పంతొమ్మిదో డివిజన్, విజయవాడ తూర్పు.
సెంట్రల్ తూర్పే. అయితే గద్దె రామ్మోహన్ రావు గారు గెలుస్తారా లేకపోతే అవినాష్ గారు గెలుస్తారా?
అవినాష్ అవినాషే గెలుస్తాడు
అవినాష్. ఎందుకంటారు అవినాష్?
అంతే. జగన్ను చూసి వేస్తున్నారు ఓట్లు అంతే, మనిషిని చూసి వేయట్లే అంతే.
అంతే అంటారా? రైట్.
ముఖ్యమంత్రి కంటే మాకు అవినాష్ బాగా వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అవినాష్ అంటే ఇక్కడ తూర్పులో
రాష్ట్రంతో మాకు అనవసరం, నాకు అవినాష్ గారు రావాలి, వాళ్ళ డాడీతో అభిమానంతో నేను రావాలి నాకు, అంతేగా.
అవినాష్ గారు. ఎందుకంటే అవినాష్ గారు ఎందుకంటే
మా ఏరియాలో రోడ్లు వేసాడు.
ఓకే.
ముప్పై సంవత్సరాల ముందు ఖాళీగా ఉన్న స్థలాన్ని వచ్చిన నాలుగు నెలల్లో ఒక బిల్డింగ్ వేశాడు. దోమలు గేమలు చెత్త రాకుండా బాగుంది. అది
బాగా డెవలప్ చేశారు ఇన్ఛార్జ్గా ఉండి.
దా వినిస మా ఏరియాకి అరుణ్ నగర్కి చేశారు. అది
అంటే రామ్మోహన్ రావు గారు గత కొంతకాలంగా ఆయనే ఎమ్మెల్యేగా
ఉన్నాడు, చే మంచి మంచోడే, కానీ పనులు చేయలే, దేని సాధ్యంతో అది.
పనులు చేయలేదంటారు.
అంటే ఒకటి జోలికి వెళ్ళడు, ఒకటి జోలికి రాడు, అటు ఇటు తెలుస్తాడు. ఆయన టైంలో అప్పుడు ఏమని చెబితే పద్దెనిమిది లక్షలు శాంక్షన్ అయింది, ఇది తీసి అక్కడ పెట్టండి, అది తీసి ఇక్కడ పెట్టండి అన్నాడు. పద్దెనిమిది లక్షలు కాదు, ఏం సరిపోతుంది, ఇప్పుడు ముప్పై ఎనిమిది లక్షలు పెట్టి బిల్డింగ్ చేశాడు. పద్దెనిమిదికి ముప్పై ఎనిమిదికి ఎంత తేడా వచ్చింది, అది లెక్క.
chandrababu గారు గెలిస్తే బాగుంటుందా లేకపోతే జగన్ గారు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? మళ్ళీ
మేము జగన్ గారు గెలిస్తేనే బాగుంటుందండి.
జగన్ గారు ఎందుకండి?
మాకు అన్ని రకాలుగా పథకాలు కానీ, జన అభివృద్ధికి, పిల్లల చదువులకు కానీ అన్నిటికీ ఉపయోగపడుతున్నాడు కాబట్టి, స్కూల్స్ అన్నీ బాగున్నాయి కాబట్టి జగన్ గారు గెలిస్తే బాగుంటుంది.
జగన్ గారు గెలిస్తే బాగుంటుంది.
జగన్ ఇచ్చే పథకాలు కొన్ని బాగలేదండి. ఏ ఏం పథకాలు ముసలి వాళ్ళకి ఆటో వాళ్ళకి ఇస్తే కొంత అందంగా ఉంటుంది. ఈ తల కోరుకునే వాళ్ళు రెండు వందలు తీసుకుంటుండ్రు ఇవాళ తల కోరుకు.
అంటే కొన్ని పథకాలు నచ్చలేదంటారు.
నచ్చలేదు, రోడ్లు లేవు, ఏం లేవు. కొన్ని బాగున్నాయి, కొన్ని బాగాలేదు. దాని గురించి కొద్దిగా ఆ జగన్కి ఎఫెక్ట్ తప్ప ఆయన బాగానే చేస్తున్నాడు. అది
అదే కొంతమంది ఎలాగంటున్నారు, మరి మీరేమంటారు?
ఆయనకి నచ్చింది ఆయన చెప్పాడు, మనకు నచ్చింది మనం చెప్పాం.
అంతే.
అది
ఇక్కడే మీది మీది ఏ నియోజకవర్గం అండి? తూర్పేనా? తూర్పులో ఎవరు గెలిచే గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అవినాష్ గారు గెలుస్తారు,
దేవినేని అవినాష్ గారు. ఎందుకు ఎందుకంత ధీమా ధీమా ఎందుకంటున్నారు?
కన్ఫామ్గా గెలుస్తారు. నాకు తెలిసి పన్నెండు వేల నుంచి పదిహేను వేలు మెజార్టీతో గెలుస్తారు అవినాష్ గారు.
అవునా?
ఆయన కష్టమే ఆయన గెలిపిస్తుంది.
మరి ఎప్పటి నుంచో మన గద్దె రామ్మోహన్ రావు గారు అసలు ఓటమి లేకుండా గెలుస్తున్నారంటారు ఈ నియోజకవర్గాల్లో.
ఓటమి లేకుండా గెలిచాడు కాబట్టి మనుషులకి ఓట్లు కనపడకుండా ఓట్లకు వచ్చి కనపడుతున్నాడు ఇప్పుడు.
అంతే అంటారు. మధ్యలో ఆయనకి ఎప్పుడు ఆయన పట్టించుకోవట్లేదా?
మా ఎక్కడ రాలా, ఎక్కడ ఏమీ చేయలే, ఏమీ చెందలే. అది ఇప్పుడు TDP వాళ్ళు సీట్ ఇస్తే పొలమని తిరుగుతున్నాడు అంతే. ఈ తడవ ఏం గెలవడు.
ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నాకు ఓటే లేదు, నేను ఎవడికి వేయను, లేదు.
ఎక్కడ లేదు ఓటు? అవునా? ఓటు లేదా అసలు? ఏ ఎందుకు లేదు?
ఒకడికేసి ఆడిని అడుక్కోవడం ఎందుకు మనకి?
అందుకని ఓటు పట్టించుకోవట్లేదు ఇంకా.
అది పట్టించుకోను.
ఈసారి అయితే జగనే రావాలని కోరుకుంటున్నాను.
జగన్ గారు ఎందుకండి?
ఎందుకంటే ఇచ్చిన పథకాలు కానీ ఇప్పుడున్న కండిషన్లో ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా స్వతంత్రం వచ్చేంతకాలం అయిన కాటికి ఎవడు కూడా ఒక రూపాయి ఇచ్చే నాదుడు లేడు. అటువంటి పేదవాడికి తీసుకొచ్చి వాడికి పట్టెడు అన్నం తింటున్నాడంటే అది ఆయన సెలవే, జగన్మోహన్ రెడ్డి గారి సెలవే.
జగన్మోహన్ రెడ్డి
ఎన్నైనా ఈవెంట్స్ వచ్చి ఏమైనా చేయొచ్చు, కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం ఆయన అయితేనే మనకు కొంత లేనోడికి అయితే రెండు పూట్ల తింటాడు. అలాగే పెన్షన్ అందుకోవడం కానీ అన్ని విషయాల్లోని బాగుంది.
బాగుందంట,
ఈ ఐదు సంవత్సరాలు అలా ఉన్నారంటే జనాలు ఈ కరోనా వచ్చి రెండు సంవత్సరాల మట్టి నుంచి కొట్టి చచ్చిపోతుంటే అటువంటి టైంలో నేనున్నానని ఇచ్చేసిన అతను నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే ఆయన. మిగిలిన వాళ్ళంతా దోసుకో దాసుకో పంచుకొని వాళ్ళే తప్ప కానీ ఏం లేదు. జగనే రావాలని కోరుకుంటున్నాం.
ఏ నియోజకవర్గం మీది?
మాది ఇక్కడే అండి, ఇప్పుడు మన తూర్పు నియోజకవర్గం.
ఈసారి తూర్పులో ఎవరు గెలుస్తారంటారు?
అవినాష్ వస్తారండి ఖచ్చితంగా.
ఎందుకు అంత ధీమా?
ఆయనకి అంతే అండి, ఆయన అలా చేశాడు, ఇక్కడ అంత అభివృద్ధి చేశాడు. అక్కడ రిటర్నింగ్ వాళ్ళు కానీ ఈ కానీ రోడ్లు కానీ వాళ్ళకి ఇచ్చిన పథకాలు కానీ అన్నీ సమృద్ధిగా అందజేశాడు కాబట్టి ఖచ్చితంగా వస్తాడు, ఇంకా అందులో తిరగలేదు. అవినాశే రావాలని కోరుకుంటున్నారు అందరు.
Gadde rammohan రావు గారు కూడా గత ఎప్పటి నుంచో ఆయన కూడా
లేదు. అవన్నీ ఎలా ఉంటాయంటే ఏ బళ్ళు పంపకాలు, మిషన్ పంపకాలు, లేకపోతే అక్కడ బడ్డీ గుడి దగ్గర ఇచ్చేసి గద్దె రామారావు రాయించుకోవడం తప్ప కానీ అభివృద్ధి అనేది ఏం కనపడలేదు. నేను లేం లేదు. సో ఎంతకాలం చేయలేని పని ఒక రిటర్నింగ్ వాళ్ళు కట్టాడంటే అది చిన్న విషయం కాదు. అది అప్పుడు వరకు వచ్చి అక్కడక్కడక్కడ గదుల్లో దాక్కుని అక్కడక్కడ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఈ రోజుని వాళ్ళు హ్యాపీగా గుండెల మీద చేసుకుని ఉండగలరు. ఎంత వరదలు వచ్చినా ఏమొచ్చినా కాడికి కృష్ణా రివర్ పొంగుతున్నా కాడికి హ్యాపీగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు. ఇంతకుముందు అది లేదు కదండి. అది చేసిన నాదుడు ఎవడు ఉన్నాడు? ఎవడు లేడు. అంతే తప్పకుండా.
ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మళ్ళీ? chandrababu గారు. ఎందుకు సార్?
ఆయన కావాలి.
ఎందుకు అంటే
ఏం చేశాడు? ఏం చేయలేదు కాబట్టి ఆయన కావాలి.
అంటే రకరకాల సంక్షేమ పథకాలు అవి జనానికి ఇస్తున్నారు.
డబ్బులు అదా చెట్టు పెట్టా చెట్టు జనం బతకాలి కానీ డబ్బులు ఇస్తే తింటే తాగితే అయిపోయాయి.
అంతే అంటారు.
అది లెక్క కాదు, పని చూపించాలి, పని చూపించాలి పని చూపించాలి.
అంతే అంటారు.
వెయ్యి రూపాయలు లోన్ ఇవ్వాలి, ఒక లక్ష రూపాయలు లోన్ బతాడు, డబ్బులు ఇస్తే తినేయరు అయిపోయాయి. ఉండేవాళ్ళ డబ్బులు ఎవరైనా ఉన్నాయా? ఉపయోగించాలి ఇచ్చిన డబ్బులు తిన్న అయిపోయా.
ఏం లేవంటారు. ఎందుకండి chandrababu గారు?
ఏం లేదు, మందు మందు బాబులు ఆగమైపోయారు. అది ఫస్ట్ ఆ మందు ఏ మందు చచ్చిపోతారు. అదే chandrababu వస్తే బీర్లు వస్తాయి, మందు వస్తాయి, అన్నీ వస్తాయి.
అంటే మందు మందు కొరత ఉందంటారా? మంచిగా మందు అంతే. అదొకటేనా? అదొకటే రీజన్?
చాలా ఉన్నాయి.
జగన్ ఎందుకంటే ఎందుకు చేశాడు జగన్?
జగన్ గారు ఎందుకు సార్?
రైతు బజార్ ఎందుకు చేశాడు జగనే? అది ఆసరా, అమ్మఒడి ఎన్ని ఇచ్చాడు జగన్. జగన్ అంతే.
జగన్. chandrababu గారు ఉన్నప్పుడు బాగుందా, జగన్ గారు ఉన్నప్పుడు బాగుందా?
ఈ ప్రభుత్వం కూడా చాలా బాగా చేసిందండి, బాగుంది. ఆడవాళ్ళకి అన్ని
ఏమేమి ఇచ్చారు లేడీస్కి? అన్ని అన్ని అందినాయి అండి లేడీస్కి ఈ గవర్నమెంట్లో?
అన్నీ అందినాయండి, బాగానే వేసాం, చాలండి.
ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ఈసారి? మళ్ళీ chandrababu గారు వస్తే బాగుంటుందా, జగన్ గారు వస్తే బాగుంటుందా?
జగన్ గారు వస్తేనే బాగుంటుంది.
మళ్ళీ జగన్ గారు రావాలనుకుంటున్నారు. ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు ఈసారి?
chandrababu అయితే బెస్ట్.
ఎవరు?
chandrababu.
chandrababu గారు. ఎందుకండి?
ఉద్యోగాల కోసం. ఏదన్నా IT company కానీ రియల్ ఎస్టేట్ కానీ ఏదన్నా బిజినెస్ డెవలప్ అవ్వాలన్నా ఆయనే. ఇటు వస్తున్నాయి కానీ ఉద్యోగాలు ఏమి ఐదు వేలు పదివేలు. ఆయన ఉన్నప్పుడు చాలా తగ్గినాయి రేట్లు, నిత్యావసర ధరలు చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు వందలు నూట యాభై పైన వెళ్ళిపోయినాయి. వచ్చే జీతాలకి వాటికి సంబంధమే లేదు. వచ్చే జీతాలు పదివేలు అయితే ఆయనకు వచ్చే మాకు సరుకు సరుకులు అయ్యే ఖర్చు పదిహేను వేలు అవుతుంది. ఎటు చూసుకున్నా కానీ ఇంట్లో కూడా సరిగ్గా అటు అవ్వట్లేదు, ఇటు అవ్వట్లేదు.
ఇది విజయవాడ తూర్పు నియోజకవర్గంలో జనం మాట. ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన నియోజకవర్గాల్లోనూ ప్రజాభిప్రాయం తెలుసుకోవాలనుకుంటే స్టేట్యూన్ టు aadhan.